హలో ఫ్రెండ్స్, నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail All In One channel. ఈరోజు మన రెసిపీ rava Laddu అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందరూ చేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. చాలా బాగుంటాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. సన్న రవ్వ, ఇది బాగా సన్నగా ఉంటుంది. దీంట్లోని కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వరకు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక కప్పు రవ్వకి పావు కప్పు పాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ పాలు రవ్వ రెండు కలిసి కొంచెం ముద్దలాగా అవుతుందండి. దీన్ని మరీ మెత్తగా అయితే కలపకూడదు. జస్ట్ లైట్గా ఇలా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత రవ్వ పాలను పీల్చుకొని కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. తర్వాత మనం దీన్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకే నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నానండి డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఈ ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని మధ్యలో కలుపుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేట్టు చూసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయితే చాలండి. వీటిని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేయడం వల్ల ఇవి లోపల వరకు ఫ్రై అయ్యి మనకి సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా అన్ని వైపులా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లగా అయిన తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న రవ్వ ముద్దలు లోపలి వరకు ఉడికి సాఫ్ట్గా వచ్చాయండి. మిక్సీ జార్లో మొత్తం ఒకసారిగా కాకుండా 2 సార్లుగా వేసుకొని మెత్తగా సాఫ్ట్గా రవ్వలాగా వచ్చే వరకు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా రవ్వలాగా వచ్చిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ని కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ముందుగా జీడిపప్పు, బాదంని వేసుకున్నాను. ఇవి ఒక 10 సెకండ్స్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పిస్తా, కిస్మిస్ని కూడా వేసుకొని దూరగా వేయించుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే పావు కప్పు వరకు కొబ్బరి పొడి వేసుకున్నానండి. మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరిని తురుము కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ మిక్స్ని కూడా వేసుకోవాలి. రవ్వ లడ్డుకి మంచి ఫ్లేవర్ రావడం కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ షుగర్ కొంచెం మెల్ట్ అవుతుంది.
మెల్ట్ అయ్యి కొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఇలా అయిన తర్వాత దీన్ని మనం స్టవ్ పై నుండి దింపేసుకోవాలండి. ఇలా దింపుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మనం మనకు కావలసిన సైజులో లడ్డూని చేసుకోవడమే అండి. ఇలా లడ్డూని చేసుకొని కొబ్బరి పొడిలో ఒకసారి ఇలా తీసుకుంటే టేస్టీ టేస్టీ rava Laddu రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా, ఈజీగా, డిఫరెంట్గా రవ్వ లడ్డూని ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ rava Laddu మనకి 15 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ ఏమాత్రం మారకుండా చాలా బాగుంటాయండి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతకంటే ముందు నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు నాకు కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. Bye.